ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ తెలుగు నాయకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు సంక్రాంతి ఎంతో విశిష్టమైనటువంటి ఈ సంక్రాంతి రోజు అందరూ కూడా అల్లుళ్ళు, అలాగే కోడళ్ళు, కూతుళ్ళు అందరూ కూడా ఇళ్ళకొచ్చి ఏదైతే ఇంటికాడ ఉన్నటువంటి పిండి వంటలని చక్కగా అందరితో కలిసిమెలిసి భుజిస్తూ ఈరోజు ఎంతో పర్వదినం. అలాగే దేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే గ్రామస్తులు, మండలంలోనే ప్రజలందరూ కూడా, జిల్లాలో ఉన్న ప్రజలు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా సుఖ సంతోషాలతో విరజిల్లాలని, ఇలాగే ఇలాంటి సంక్రాంతులు రాబోయే రోజుల్లో మరిన్ని జరుపుకొని సుఖ సంతోషాలతో అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం పండించినటువంటి ధాన్యాలు కానీ, పండించినటువంటి పంటలు కానీ ఈ సంక్రాంతి రోజున మన ఇంటికి వచ్చి చక్కగా కొత్త అల్లుళ్ళతో, పిల్లలతో కళకళలాడుతున్నటువంటి ఈ సంక్రాంతి సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా, రాష్ట్రం బాగుండాలని, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క రాష్ట్రం సో విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ గారు యొక్క సారథ్యంలో ఈ యొక్క ఏలూరు పార్లమెంటు, అలాగే చింతలపూడి కాన్స్టిట్యున్సీ దినదిన అభివృద్ధి చెందుతూ సో విరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరఫున తెలియజేస్తున్నాను.